Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి లోంగాన్ అండి. లోంగాన్లో ఇది రూబీ లోంగాన్ వెరైటీ. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మామూలుగా అయితే మనకు లోంగాన్ కానీ వేరే ఏ చెట్టు కానీ మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి లీవ్స్. ఈ లోంగాన్లో కూడా చాలా రకాల వెరైటీస్ గ్రీన్ కలర్లోనే ఉంటాయి. అయితే ఈ రూబీ లోంగాన్ మాత్రం ఆకులు మొత్తం ఇట్లా మంచి పర్పుల్ కలర్లో ఉండి కొంచెం రెడ్డిష్ అండ్ పర్పుల్ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఫ్రూట్ కూడా మనకు రెడ్ కలర్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఫ్రూట్లో ఉండే పల్ప్ పర్సెంటేజ్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. గింజ పైన పల్ప్ వచ్చేసి చాలా చిన్న లేయర్ లాగా మాత్రమే ఉంటుంది. అందుకే ఈ ఫ్రూట్స్ కమర్షియల్గా వైబుల్ కాదు. కాకపోతే మొక్క చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దానికోసం పెంచుకుంటారు. ఒకటి రెండు ఇద్దరు ముగ్గురు అయితే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇది కలర్ కోసమే మొక్క తీసుకుని దాని ఫ్రూటు కమర్షియల్గా ఉండదని చెప్పి చెప్పినా కూడా తీసుకుంటారు. అంటే ఈ కలర్ చూడడానికి చాలా బాగుంటుంది చెట్టు. మీకు ఇక్కడ ఎన్ని చెట్లు చూసినా కూడా అన్ని గ్రీన్ కలర్లో కనబడతాయి. బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఈ మొక్క మాత్రం కంప్లీట్గా రెడ్డిష్ కొంచెం ఆ కలర్లో కనబడుతుంది. చాలా బాగుంటుంది. Thank you.